వినోద్ కుమార్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ప్రెస్ మీట్ పెట్టించినందుకు. ప్రజాపాలన అనే పేరుతోటి ఈ రోజున వచ్చిన ఈ గవర్నమెంట్ శ్రీ రేవంత్ రెడ్డి గారికి సవినయంగా మనవి చేసుకునేది ఏంటంటే, ఇప్పుడైనా తెలుగు అనే పదాన్ని పక్కకు పెట్టి తెలంగాణ అనే పదాన్ని ఎత్తుకొని మాకు న్యాయం చేసి దాదాపు 3-4 వేల మంది కార్మికులు ఈ తెలంగాణ 24 క్రాఫ్ట్స్లో ఇక్కడ ఆల్రెడీ సభ్యత్వంతో అనేక రూపాల్లో అసోసియేషన్స్ తరఫున యూనియన్స్లో అన్నిట్లో పాల్గొంటూ ఈ రోజున జరుగుతున్న ఏ ఒక్క షూటింగ్లలో కానీ ఏ ఒక్క సినీ రికార్డింగ్స్లో కానీ పార్టిసిపేట్ చేయకుండా రోడ్డున పడిపోయి అందరూ రోడ్డు మీద ఉన్న పరిస్థితుల్లో ఆదుకోవాలని చెప్పేసి మా నాయకుడిని శ్రీ రేవంత్ రెడ్డి గారిని సవినయంగా కోరుతున్నాం మేము. అట్లానే ఈ రోజున తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నికైన శ్రీ రాజు గారిని, దిల్ రాజు గారిని సవినయంగా కోరుకునేది ఏంటంటే, ఆల్రెడీ ప్రీవియస్ గవర్నమెంట్ తెలంగాణ పోరాడుకున్న తెలంగాణ వచ్చిన తర్వాత ఏదైతే మాకు జీవోలు అవి పాస్ అయినాయో ప్రీవియస్ గవర్నమెంట్లో, రాచకొండలో 1000 ఎకరాల భూమి అన్నారు, మాకు స్టూడియోలు కల్పిస్తామన్నారు, చిన్న సినిమాలకి రాయితీలు ఇస్తా అన్నారు, ట్యాక్స్ కన్సెషన్స్ ఇస్తా అన్నారు సినిమాలకి, తర్వాత 25 లక్షలు రాయితీ ఇస్తా అన్నారు. ఇవన్నీ తక్షణమే ఇంప్లిమెంట్ చేసి, మేము ఎవరికీ వ్యతిరేకం కాదు, బయట ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయితే వాళ్ళని ఇన్వైట్ చేస్తుందో ఆంధ్ర గవర్నమెంట్ వెళ్ళండి, మీరు అక్కడ వెళ్ళి మీ గవర్నమెంట్ ప్రకారంగా మీకు అక్కడ రాయితీలు తీసుకోండి, అక్కడ బాగుండండి. మా భూములు మాకు అప్పచెప్పి, మా స్వేదంతో కూడుకున్న భూములన్నీ మాకు అప్పచెప్పేసి మాకు అక్కడ స్టూడియోలు ఏర్పరచుకునే విధంగా చేసి మమ్మల్ని ఇప్పుడైనా బాగుపడినియండి. ఇన్నాళ్ళు దాదాపు 60 సంవత్సరాలు అయిపోయింది, ఎవ్వరూ పైకి.